Hello pregnant ladies, welcome to our channel SaiSha.com. ఈరోజు కూడా మీకు ఎంతగానో ఉపయోగపడే టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు టాపిక్ వచ్చేసి గర్భిణీ స్త్రీలు అరటిపండు అనేది ప్రెగ్నెన్సీలో తినొచ్చా తినకూడదా అనే సందేహం అయితే ఉంటుంది కదా, దాని మీద అయితే ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ టాపిక్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కడుపుతో ఉన్న స్త్రీలను అరటిపండు అయితే తిననివ్వరు. ఎందుకు అంటే అరటిపండు తింటే మీకు జలుబు చేస్తుంది, మీకు జలుబు చేయటం వల్ల కడుపులో ఉన్న బిడ్డకి అనేది జలుబు చేస్తుంది, దానివల్ల కడుపులో ఉన్న బిడ్డకి నెమ్ము చేరుతుంది, నెమ్ము వస్తుంది అని భయపెడుతూ ఉంటారు. అరటిపండు అనేది తినొద్దు అని చెప్తూ ఉంటారు. కానీ అవన్నీ రాంగ్ అండి, అవన్నీ అపోహలు మాత్రమే. అరటిపండులో చాలా మంచి గుణాలు అనేది ఉంటాయి. అలానే అరటిపండు అనేది అన్ని సీజన్లో మనకి అవైలబుల్గా అయితే ఉంటుంది. ఎప్పుడైనా మనకి అరటిపండు అనేది దొరుకుతుంది కదా. అలానే ఈజీగా మనకి ఈ ఫ్రూట్ అనేది దొరుకుతుంది. చాలా తక్కువ ఖర్చుతో అయితే దీన్ని మనం కొనుక్కోవచ్చు అన్నమాట. అలానే అరటిపండులో మనకి మెయిన్గా ఫైబర్ అనేది అధికంగా అయితే ఉంటుందండి. అలాగే కార్బోహైడ్రేట్స్, పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం అనేది ఉంటుంది. అరటిపండులో ఫైబర్ అనేది ఎక్కువ ఉండటం వల్ల మనకి ప్రెగ్నెన్సీలో కాన్స్టిప్యూషన్ అంటే మలబద్ధకం అనేది వస్తుంది కదా, ఈ మలబద్ధకాన్ని ఈ అరటిపండు అనేది చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. మీకు ఫ్రీ మోషన్ అయ్యేలాగా చేస్తుంది. ఈ మలబద్ధకం అయితే బాగా కంట్రోల్ అయితే చేస్తుంది. అరటిపండు అనేది మంచిది అంటున్నారు కదా, మరి రోజుకి ఎన్ని అరటిపండులు తినాలి, రోజు తినొచ్చా అనే సందేహం ఉంటుంది కదా. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి అరటిపండు అయితే తినొచ్చు అండి. డైలీ ఒకటి తింటే సరిపోతుంది. కొంతమందిలో బ్యాక్ పెయిన్, నిద్రలో కాళ్ళు అనేది పట్టుకోవటము, తిమ్మిళ్ళు రావటము వంటివి వస్తూ ఉంటాయి కదా, అటువంటి వాళ్ళు ఒక రెండు అయినా తినొచ్చు, ఏం కాదు. మలబద్ధకం ఉన్న వాళ్ళు కూడా పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి అయితే తినొచ్చు. అయితే మీరు పొద్దున కానీ ఈవినింగ్ కానీ అయితే తినండి. నైట్ అయితే అరటిపండు అనేది తినకూడదు. నైట్ అయితే మీరు అరటిపండు అనేది తినకండి. అరటిపండు తినటం వల్ల మీకే కాదండి, కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఎన్నో ఉపయోగాలు అయితే ఉంటాయి. అరటిపండులో మనకి కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి బేబీ యొక్క బోన్ వెయిట్ అనేది, అలానే టీత్ అనేది బాగా బలంగా ఉండటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రెగ్నెన్సీలో మనకి బీపీ ఉంటుంది కదా, బ్లడ్ ప్రెషర్ అనేది మనకి చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. అలాగే నీరు వస్తూ ఉంటుంది కదా చాలామందిలో ప్రెగ్నెన్సీలో, ఆ నీరు అనేది రాకుండా కొంచెం అనేది తగ్గిస్తుంది అనమాట. అలాగే బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా ఈ అరటిపండులో ఉండే సహజ గుణాలు అనేవి చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. చాలామంది కొంచెం వాంతులు అనేది మొదటి 3 నెలల్లో ఎక్కువ అవుతూ ఉంటాయి కదా, వాళ్ళకు అనేది అరటిపండు తీసుకోవటం వల్ల త్వరగా అనేది డైజెస్ట్ అవుతుంది, త్వరగా అరుగుతుంది. దానివల్ల వాంతులు అనేది కూడా కొంచెం తగ్గించవచ్చు.
అలాగే కడుపుతో ఉన్న ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలి అంటే కడుపుతో ఉన్న ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చు, కానీ కొంతమంది అయితే తీసుకోకూడదు. ఎవరు వారు అంటే మనకి షుగర్ అనేది ఉంటుంది కదా, ప్రెగ్నెన్సీలో డయాబెటిక్స్ ఉన్న వాళ్ళు మాత్రం అరటిపండు అయితే తినకండి. ఎందుకంటే దీంట్లో స్వీట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు షుగర్ లెవెల్స్ అనేవి చాలా ఇంక్రీజ్ అయ్యే పెరుగుట చాలా ఎక్కువగా పెరుగుతాయి అన్నమాట. సో ఈ షుగర్ ఉన్న వాళ్ళు ప్రెగ్నెన్సీలో ఈ అరటిపండు అయితే తినకండి. నార్మల్ వాళ్ళు కూడా మీరు పచ్చిగా ఉన్నవి బాగా పండిపోయినవి అయితే మీరు తినకండి. గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా ఈ అరటిపండు అనేది చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. డయాబెటిక్స్ ఉన్న వాళ్ళు ఈ అరటిపండుకి దూరంగా ఉంటేనే మంచిది. సో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా అరటిపండు వల్ల కలిగే లాభాలు. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.